నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ మధ్యనే కొందరు అడిగారండి, పండగ పూట అలానే కొన్ని రోజుల్లో మేము మాంసం కూర అంటే నాన్ వెజ్ తినేసామండి, తినకూడని పదార్థాలు కూడా తిన్నామండి, తాగకూడని కూడా మేము చేసామండి, మరి దానివల్ల మాకు పాపం వస్తుందా? మరి వచ్చిన దాన్ని ఎలా తొలగించుకోవాలండి? మాకైతే భయం వేస్తుందండి ఈ విషయం మీద అని అడిగారనమాట. మన ఆచార వ్యవహారాల్లో కులాలుగా గాను వర్గాలుగా గాను విడిపోయి ఉంటాం. కొన్ని ప్రాంతాల్లో పండగలకు కూడా మాంసం తీసుకుంటారు, కొన్ని ప్రాంతాల్లో మాంసం తీసుకోరు. కొన్ని వర్గాల్లో ఉన్నవారు పూర్తిగా మాంసాహారాన్ని నిషేధించుంటారు. అంటే అది జైనులు, బ్రాహ్మణులు, వైశ్యులు కావచ్చు, ఇంకా మిగతా కులాల్లో ఉన్నవారు కూడా కావచ్చు. కొందరు వదిలేసి ఉండొచ్చు, అంటే తీసుకోరనమాట. మామూలుగా కొందరు నిత్య జీవితంలో అయితే మాంసాహారం అనేది ఒక భాగంగా ఉండిపోతుంది. మరి ఆ కూర తినడం వల్ల, అంటే మాంసాహారం తినడం వల్ల పాపాలు వచ్చేస్తాయి, లక్ష్మీ కటాక్షం ఉండదండి, ఇవన్నీ నిజాలా అని ఒక సందేహంతో అడిగారు. అవన్నీ కూడా అబద్ధాలండి. వాటన్నిటి కూడా మీరు పెద్దగా పట్టించుకోకండి. ఎందుకంటే శాస్త్రంలో ఏం చెప్తుందంటే ఇక్కడ ఆహారపు అలవాట్లు, మీ జీవన విధానం మీ పూర్వీకుల నుంచే వస్తుంది. ఒక పదార్థం వ్యగ్రతనిస్తుంది, ఒక పదార్థం ఆనందాన్ని ఇస్తుంది, ఒక పదార్థం మనిషికి రకరకాల శక్తులను ఇస్తుంది. మాంసం కానీ ఇతర పదార్థాలు మనం వాడే విధంగా వాడుకోవాలని మన శాస్త్రం చెప్తుంది. మరి మాంసాహారం తినడం వల్ల వచ్చే పాపాలు తొలగించుకోవడానికి ఏదైనా పరిహారం ఉందా అని ఈ విధంగా అడిగారనమాట. పరిహారం అయితే ఉందండి. ఆ పరిహారాన్ని ఆడవారైనా పెద్దవారైనా పిల్లలైనా సరే ఎవరైనా సరే చేసుకోవచ్చండి. అనుకోకుండా మేము తినేసామండి మాంసాహారాన్ని, కాబట్టి వచ్చే ఫలితాన్ని ఆ పాపాన్ని మేము తగ్గించుకోవాలనుకుంటున్నాము, మరి ఎలా అండి అని అన్నవారికి రుద్రాక్ష ద్వారా ఒక అద్భుతమైన పరిహారం అయితే ఉందండి. ఆ పరిహారం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దాని గురించి తెలుసుకునే ముందుకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఇంకా లైక్ ఇవ్వకుండా చూస్తున్న వారు ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇక్కడ విషయానికి వస్తే ఇక్కడ మీకు చూపిస్తూ ఉన్నాను కదండి, ఇది పంచముఖ రుద్రాక్ష అనమాట. ఇది మనకి పూజా షాప్లో దొరుకుతుందండి. చాలా తక్కువ రేట్లోనే మనకు దొరుకుతుందండి. ఒక 100 రూపాయలకు కానీ 50 రూపాయలకు కానీ, కొన్ని ప్రాంతాల్లో అయితే కాస్త తక్కువ రేటుగా కూడా దొరుకుతుంది. మామూలుగా ఏకముఖ రుద్రాక్ష, ద్విముఖ రుద్రాక్ష ఇలాంటివి కూడా మనకు రుద్రాక్షలు దొరుకుతాయండి. కానీ ఈ పరిహారం విషయంలో మనం 5 ముఖాలతో ఉన్న రుద్రాక్షతోనే చేసుకోవాలండి. ఇక్కడ మీరు చూసారు కదండి, ఈ గీత ఉన్నదానిని ముఖం అంటారనమాట. ఈ విధంగా మొత్తం చూసుకోండి, 5 ముఖాలు అనే విధంగా ఈ గీతలు ఉంటాయన్నమాట. ఆ విధంగా మనం డిసైడ్ చేసుకుని 5 ముఖాల రుద్రాక్ష అనేది మనం తీసుకోవాలి. షాప్లో అడిగితే ఇచ్చేస్తారండి మామూలుగా. అలా మనం పండగ పూట కానీ, పెళ్లి రోజున కానీ, ఇంకొన్ని మంచి రోజుల్లో, ఏకాదశి రోజుల్లోనూ మీరు తెలియకుండా నాన్ వెజ్ తీసుకున్నారు, దానికి భయపడిన అవసరం లేదండి. తెలియక తప్పు చేస్తే దేవుడు ఎన్నో మార్గాలు చూపించడం జరిగింది. దేవుడు ఏమి శిక్షించడండి ఇక్కడ.
మన సనాతన ధర్మంలో మనకు భయం కంటే భక్తి ఎక్కువ ఉండాలండి. ఇక్కడ ఆ భక్తి మార్గంలో అయితేనే మనం ఏమైనా చేయగలమండి. చాలా సందర్భంలో ఇక మేము తిన్నామండి, మాకైతే కలిసి రావడం లేదండి ఇలా అనేవాళ్ళు ఉంటారు కదండి మీలో ఎవరైనా. అలాంటి అపోహలు అయితే మీరు పెట్టుకోకండి. ఇక్కడ చెప్పే ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చండి. ఈ 5 ముఖాల రుద్రాక్షను మీరు ధరించడం వల్ల ఎన్నో రకాలైన పాపాలు సంహరింపబడతాయని మన శాస్త్రం అయితే చెప్తుందండి. మీరు కావాలంటే మీకు దగ్గరలో ఉన్న బ్రాహ్మణులు అడిగి చూడండి, చెప్తారు వాళ్ళు. ఇదైతే చాలా తక్కువ రేటుకే వస్తుంది. ఈ 5 ముఖాల రుద్రాక్షను మీరు ఎర్రటి దారంలో కట్టి మెడలో వేసుకోవచ్చు. ముందు మీరు తెచ్చుకున్న తర్వాత రుద్రాక్షని చక్కగా ఇలాంటి బ్రష్ తీసుకోండి, చక్కగా నీళ్ళలో పెట్టి క్లీన్ చేసేయండి. ఆ పైనున్న మగ్గిలంతా కూడా పూర్తిగా పోతుంది. తర్వాత దీనికి కాస్త ఆవుని ఎత్తండి. ఆవుని ఎత్తేసి మీరు శివాలయానికి ఈ రుద్రాక్షని తీసుకువెళ్ళండి. మీతో పాటుకుని ఆవు పాలను కూడా తీసుకువెళ్ళండి. ఇక మీరు దేవాలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత శివుడి దగ్గర అక్కడ పెట్టి, అంటే అక్కడ ఉన్న పూజారి గారికి చెప్పి శివుడి దగ్గర పెట్టమని చెప్పండి. పెట్టిన తర్వాత వాళ్ళని అడగండి, అడిగి తీసుకోండి. ఆ తర్వాత ఆ రుద్రాక్షను తీసుకొని ఒక వెండి చైన్లో కానీ, లేదంటే ఇలాంటి ఎర్రదారంలో కానీ, లేదంటే కాపర్ వైర్ అయినా సరేనండి, దీనిని చుట్టుకొని మీరు వేసుకోవచ్చండి మెడలో. మీరు రెగ్యులర్గా యూస్ చేస్తున్న చైన్లో అయినా సరే ఈ రుద్రాక్షని వేసుకోవచ్చండి. మీ ఓపికను బట్టి రుద్రాక్షని వేసుకోండి. ఈ రుద్రాక్ష ధారణ వల్ల బీపీ, షుగర్ ఎలాంటిదైనా సరేనండి, రక్త ప్రసరణకు సంబంధించిన ఎన్నో జబ్బులన్నీ కూడా కంట్రోల్ అయిపోతాయండి. రకరకాల పాపాలు చేసామండి అనేవారు ఉంటారు కదండి, ఆ పాపాలు కూడా తొలగింపబడతాయని మన శాస్త్రం అయితే చెప్తుందండి. ఈ 5 ముఖాల రుద్రాక్షని మనం సోమవారం రోజున ధరించాలండి. దగ్గరలో మహాశివరాత్రి ఉందనుకోండి, ఆ రోజున మనం ధరించవచ్చు. పౌర్ణమి రోజున కూడా వేసుకోవచ్చండి. అమావాస్య రోజున, ఇంకా ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి రోజుల్లో కూడా మనం ధరించవచ్చు. చూసుకోండి, కాస్త చూసుకొని ఆ రోజుల్లో వేసుకోండి. దీనిని మీరు రుద్రాక్షని ఎర్రటి దారంలో కట్టుకోవడం కానీ చైన్లో అయినా సరే వేసుకోండి. మీరు స్నానం చేసుకున్న తర్వాత ప్రతిరోజు మీరు ఓం నమ శివాయ అనే నామాన్ని అయితే ఒక 108 సార్లు అనుకోవడానికి చూడండి, లేదా కనీసం ఒక 11 సార్లు అనుకోండి ప్రతిరోజు. ఇక ఈ విషయంలో మనం చూసుకుంటే మతము, జాతి, కులము అలాంటిది ఏదీ లేదండి. ఇది ఒక గింజ అండి, చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మీరు ఎలాంటి అవక్ష భోజనం చేసినా తీసివేయగలిగిన శక్తి అయితే ఉందని మన శాస్త్రం అయితే చెప్తుందండి. ఈ రుద్రాక్ష విషయంలో ఎలాంటి నియమాలు లేవండి. కాకపోతే మీరు బాత్రూమ్కి వెళ్ళారు, అప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదండి. తర్వాత మీరు మామూలుగా తీసి నీళ్ళలో వేసి క్లీన్ చేసి వేసుకోవచ్చు. మేము పండగ రోజుల్లో మరి మాంసాహారం తీసుకుంటే అప్పుడు ఎలా అండి అని అంటారేమో. అంటే ఇప్పుడు తెలుసుకున్నారు, రుద్రాక్ష వేసుకున్నారు, అన్నీ చేశారు, కానీ పండగ రోజులు మేము మాంసాహారం తీసుకున్నామండి అని అంటారేమో. మీకు తెలుస్తుంది కదండి, ఆ భక్తి భావం, ఆ ప్రేమ అవన్నీ ఉంటాయి కదా మీకు. మీ మనసు ఒక నిర్ణయం అనేది తీసుకుంటుంది, మీరు తీసుకోరు అలాంటి సమయాల్లో.
మనం ఎవరైనా సరేనండి, నోములు కానీ, వ్రతాలు కానీ, యజ్ఞాలు కానీ, యాగాదులు కానీ, పూజలు కానీ చేయించుకునేటప్పుడు మాంసాహారాన్ని తీసుకోకూడదు అనేది ఒక నియమం అయితే ఉందండి. ఆ రోజునైతే మనం కింద పడుకోవాలండి, అంటే నేల మీద పడుకోవాలని చెప్తారు. మాంసాహారాన్ని కూడా తీసుకోకూడదండి. ఎందుకంటే మాంసాహారాన్ని మనం తీసుకుంటే వ్యగ్రత అంటే కోపం వస్తుందని చెప్తారు. ఆ కోపం వచ్చే ఒక గుణం ఈ మాంసాహారంలో ఉంటుందని చెప్తారు. కాబట్టి ఆ రోజుల్లో తీసుకోకూడదని అంటారు. ఆచారాల, వ్యవహారాలు, సాంప్రదాయాలు ఎలా ఉన్నాయో అలా పాటించడం వల్ల మన పూర్వీకులకి ఇప్పటివరకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు, వాళ్ళు పాడైపోలేదు. కాబట్టి మనం కొత్తగా ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదండి. శాస్త్రం ఏం చెప్పిందంటే నోములు, వ్రతాలు, పూజల్ని మనం స్పెషల్గా చేసుకోబోతున్న యాగాలు అలాంటి రోజులు మనం తీసుకోకూడదని చెప్తుంది. మరి కొందరైతే మేము సోమవారం రోజున తీసుకోమండి, మంగళవారం రోజున ఆంజనేయ స్వామివారికి మేము పెట్టుకున్నామండి, మేము పూజ చేసుకోమండి, ఆ రోజు మేము తీసుకోమండి అని పెట్టుకుంటారు. ఒకవేళ అలాంటి రోజుల్లో మిస్టేక్ మీరు పొరపాటుగా తినేసేసారు, అయ్యో పాపం తగులుతుందా అంటూ ఉంటారు కదండి. అలాంటప్పుడు మీరు ఈ పంచముఖ రుద్రాక్ష అనేది ధరించండి. ఖచ్చితంగా అలాంటి విషయాల నుంచి మీరు బయటపడతారు. ఒక్కొక్క రుద్రాక్షకి ఒక్కొక్క శక్తి అనేది ఉంటుందండి. దాన్ని విధి విధానంగా వాడుకుంటే అద్భుతమైన ఫలితాలు మనం చూస్తాము. భయాలను వదిలేసేయండి. ఇలాంటి కూరలను తినడం వల్ల ఏదో పాపాలు శాపాలు వచ్చేస్తాయేమో, ఏమో ప్రమాదాలు జరిగిపోతాయని మాత్రం అపోహలు మాత్రం ఎలాంటివి పెట్టుకోకండి. చాలామంది అంటారు కదండి, తెలియకుండానే మాకు అంతర్గత శత్రువులు పెరిగిపోతున్నారండి, ఏదో చేద్దామని వాళ్ళు మా మీద ట్రై చేస్తున్నారండి అనేవారు ఈ రుద్రాక్ష ధారణ చేసుకుంటే ఎవరైనా సరేనండి, తెలిసి కానీ తెలియక కానీ మిమ్మల్ని శత్రువుగా భావించి మిమ్మల్ని డిఫాల్ట్గా నాశనం చేద్దామనుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళు అధపాతాళంలోకి వెళ్ళిపోతారండి. ఈ రుద్రాక్షకి ఆ శక్తి ఉంటుందండి. పాపాన్ని తీయడమే కాదండి, శత్రువుని నిర్వీర్యం చేసే శక్తి ఈ రుద్రాక్షకు ఉంటుందండి. ఇక రుద్రాక్ష వేసుకుంటే చాలా నియమాలు ఉంటాయేమో అని అనుకుంటారేమో, అన్నిటికీ కాదండి, కొన్నిటికి మాత్రం ఉన్నాయండి. ఇక ఈ విషయంలో నియమం అంటే ఏదంటే శుచి శుభ్రతగా ఉండడం అండి. మీరు మందు తాగుతున్నారు, దాన్ని తీసి పక్కన పెట్టండి, మళ్ళీ క్లీన్ చేసుకొని వేసుకోండి. ఇక చిన్నపిల్లల విషయానికి వస్తే కంటిన్యూగా ఉంచుకోవచ్చండి. వాళ్ళైతే భార్యాభర్తల మధ్య మంచం మీద పడుకున్నప్పుడు అలాంటి సమయాల్లో మీరు వేసుకోకూడదండి. ఒకవేళ ఎప్పుడైనా రుద్రాక్ష పగిలిపోయినా, రెండుగా విడిపోయినా కానీ దాని గురించి కూడా పెద్దగా ఇదవ్వకండి. దుష్టగ్రహ పీడల నుంచి రక్షించే శక్తి ఈ రుద్రాక్షకు ఉందండి. ఇది నిజమా అబద్ధమా అని అపోహతో ఉన్న వారికైతే నేను చెప్పలేనండి. విశ్వసించే వారికైతే అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి ఈ విషయంలో. ఇదండి అడిగిన వారికి నేను చెప్పిన విధానము. మరి మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ రూపంలో తప్పకుండా నాకు తెలియజేయండి. ఎవరికైతే ఈ భయాలు ఉన్నాయో తప్పకుండా రుద్రాక్షని ఈ విధంగా ధరించండి, చాలా మంచిదండి. మరి ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.